Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై మనోహరమైనటువంటిది Bhagavatham. సమస్త పుణ్యములను కలిగించేటువంటిది Bhagavatham. మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham. కైవల్య మార్గమును చూపించేటువంటిది Bhagavatham. అలాంటి దివ్యమైనటువంటి Bhagavatham లో మహోన్నతమైనటువంటి శక్తివంతమైనటువంటి ఘట్టాలు దీనిలో ఉన్నాయి. పూర్వకాలంలో రతీదేవి మన్మధులు అని ఉండేవారు. రతీదేవి మన్మధులు. మన్మధుడు ఒకానొక సమయమున ఈశ్వరుని దగ్గరకు వెళ్ళి తన బాణములను ప్రయోగిస్తే ఈశ్వరుడు మూడవ నేత్రమును తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశాడు. మన్మధుణ్ణి భస్మం చెయ్యగానే ప్రార్థించగా మరల నా రూపము కావాలి అని రతీదేవి అనుగ్రహంతో అనంగుడు కాస్త రూపమే కావాలి అనంటే అప్పుడు శ్రీకృష్ణ రుక్మిణీదేవులకు జన్మించాడు ప్రద్యుమ్నుడు. ఇలా జన్మిస్తాడు నారదుని వల్ల తెలుసుకున్నటువంటి రతీదేవి శంబరుడు అనేటువంటి ఆయన దగ్గర మాయావతి అనేటువంటి పేరుతో ఉన్నది. శంబరుడు దగ్గర దేనికున్నది? మళ్ళీ శంబరుడు దగ్గరికే వస్తాడు ప్రద్యుమ్నుడు. ఎలా వస్తాడు అంటే చెప్తాం. ప్రద్యుమ్నుడు తనకు శత్రువు అని భావించి డింభకుడుగా బాలకుడై ఉన్నప్పుడే శంబరుడు ఆ బాలకుని అపహరించి సముద్రంలో పడేశాడు. సముద్రంలో పడిపోయినటువంటి ప్రద్యుమ్నుడుని ఒక చేప మింగుతుంది.
జాలలుడందరూ తిరుగుతూ కొన్ని చేపల్ని పట్టి ప్రద్యుమ్నుడు మింగినటువంటి చేపను కూడా పట్టి శంబరుడికిచ్చి బహుమతిగా ఇచ్చారు తినమని. ఈ శంబరుడు ఈ చేపలన్నిటినీ వంటవారికి ఇచ్చి చక్కగా వండమన్నాడు. ఈ చేపలలో బాలుడు దొరకటం ఇది గ్రహించింది మాయావతి, అంటే రతీదేవి. పూర్వజన్మలో రతీదేవి, ఈ ప్రద్యుమ్నుడే మన్మథుడు. రతీదేవి గబగబా వెళ్ళి ఆ బాలకుణ్ణి నేను పెంచుకుంటానని రహస్యం చెప్పకుండా తీసుకొని వెళ్ళింది. పెంచింది, మాయా విద్యలన్నీ నేర్పింది, మాయా యుద్ధ నైపుణ్యములు పెంచి ఆ నిండు యవ్వనంలో ఉన్నటువంటి ప్రద్యుమ్నుని చూచి పూర్వజన్మలో తన భర్తే గనక, తాను భార్య గనక, ఎప్పుడైతే తన కాముకత్వాన్ని, ప్రద్యుమ్నుడు బాగుంటాడు, ఏ స్త్రీ చూచినా ఒక్కసారి ఇతన్ని కౌగిలించుకోవాలి అనే కోరికే కలుగుతుంది, కాముక కోరికలు కలుగుతాయి. అలాంటి వాడు ప్రద్యుమ్నుడు. సరే, అలాగూ భార్యేగా, మన్మథుడు ఆయనే, భార్య రతీదేవి. వెళ్ళి అడిగాడు. అయితే ఆయన చిన్నప్పటి నుంచి పెంచింది కదా, ఆ పెంచడం వల్ల ఏమన్నాడు అంటే ప్రద్యుమ్నుడు, అమ్మ ఇది నీకు యోగ్యమైనటువంటి పని కాదు అన్నాడు అతనికి తెలియక. అప్పుడు ఈ మాయావతి అంటే రతీదేవి చెబుతుంది, పిచ్చివాడా, అమాయకుల్లా ఉన్నావు, నీవు పూర్వజన్మలో మన్మథుడివి, ఇలా నిన్ను అపహరించాడు, ఇలా చేపలో దొరికావు, మొత్తం చెప్పింది. చెప్పి మాయా విద్య విశేషములన్నీ నేర్పి, శంబరుడు దుర్మార్గుడైనటువంటి వాడు, నిన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడు అనగానే ప్రద్యుమ్నుడు సైన్యంతో బయలుదేరి శంబరుడు అని పేరు కలిగినటువంటి అతనితో యుద్ధం చేసి శంబరుని సంహరించాడు. శంబరుడు అని పేరు కలిగినటువంటి రాక్షసుని ఎప్పుడైతే సంహరించాడో ఇక ఆనందం కలిగింది. విషయం మొత్తం చెప్పింది కదా, శంబరుడు అని పేరు కలిగినటువంటి వ్యక్తి శంబరుని యొక్క శిరస్సును ఖండించాడు ప్రద్యుమ్నుడు. ఇక దేవతలు శంబరుణ్ణి నిందిస్తూ గొప్పదైనటువంటి కార్యము నెరవేర్చావని భావించి పూలవానలు కురిపించారు. ఈ విధంగా శంబరుని సంహరించి ప్రకాశించేటువంటి ప్రద్యుమ్నుని తీసుకొని ఈ రతీదేవి ఆకాశ మార్గం గుండా ద్వారకా నగరానికి వచ్చింది. రతీదేవితో కూడినటువంటి ప్రద్యుమ్నుడు మెరుపుతీగతో ఉన్నటువంటి మేఘంలా ప్రకాశించాడు. స్త్రీలందరూ గబగబా వచ్చి ఆ రూపాన్ని చూచారు. ప్రద్యుమ్నుని యొక్క రూపాన్ని చూచి నీలమేఘ శ్యాముడితడు, మేఘము వలె నల్లగా ఉన్నాడు, ఆజానుబాహువులు, చంద్రుని బోలినటువంటి ముఖము కలిగినవాడు, నల్లని ఉంగరాల ముంగురులు కలిగినవాడు, పచ్చని వస్త్రం కట్టుకున్నవాడు, విశాల వక్షస్థలం కలిగినవాడు, సన్నని నడుము కలిగినవాడు, కలువ రేకుల వంటి కన్నులు కలిగినవాడు, మృదవైన చిరునవ్వు కలిగినటువంటి ప్రద్యుమ్నుని అక్కడ ఉన్నటువంటి ఆ స్త్రీలందరూ చూచి శ్రీకృష్ణుడేమో అని భ్రమించి అక్కడక్కడ సిగ్గుతో దాక్కున్నారు.
ఎప్పుడైతే ఇలా దాక్కున్నారో జలదస్యామున్, పద్యం చెప్తారు చూడండి ఎంత బాగుంటుందో ప్రద్యుమ్నుని యొక్క వర్ణన. జలదస్యామున్ ప్రలంబబాహుయుగళున్ చంద్రాననున్ నీల సంకుల వక్రాలకున్ పీతవాసు ఘనవక్షున్ సింహమధ్యున్ మహోత్పల పద్మ పత్రేక్షణుడు మందహాసలలితుండు పంచాయుధున్ నీరజాక్షులు తారు ఏమరపాటున చూచి హరియంచుండాగి అయ్యయ్యడన్. అక్కడక్కడ దాక్కున్నారు ప్రద్యుమ్నుడు. కొందరు ప్రద్యుమ్నుని కాంచి స్త్రీలు శ్రీకృష్ణుడే అనుకుంటే, కొందరు కృష్ణుడిలోని ఇతనిలోని కొన్ని లక్షణాలు లేవు అంటున్నారు మరికొందరు. అసలు కృష్ణుడిలాగానే ఉన్నాడు కానీ శ్రీకృష్ణుడిలాగా ఈయన వేణు వాయిస్తాడు, ఆ చూపులు కొంచెం ఎలా చూడగలడు? కొందరు హరియగునందురు, కొందరు చిహ్నములు కొన్ని కొన్ని హరికి లేవందురు. కొందరు హరి శ్రీకృష్ణుడే అనుకున్నారు అలా చూస్తే, కానీ అతని నడకలు అతని మాటలు చూస్తూ ఉంటే శ్రీకృష్ణుడిలో ఉన్నటువంటి లక్షణాలు ఇతనిలో లేవనుకున్నారు. ఇంకా కొందరు నెమ్మదిగా ఈ విషయం తెలుసుకుందామని ఇతడు కృష్ణుడా కాదా, ఇట్లా ఉన్నాడేమిటి, తేడాగా ఉందే అని గుంపులు గుంపులుగా చేరారు. కృష్ణుడే అని కొంత దూరం వెళ్ళి కృష్ణుడిలా ఉన్నాడే కానీ కృష్ణుడు కాడని భావించి ద్వారకా స్త్రీలు శ్రీకృష్ణుని కుమారుడైనటువంటి ప్రద్యుమ్నుని దగ్గరకు వచ్చారు. స్త్రీలందరూ ప్రద్యుమ్నుని చూచారు. శ్రీకృష్ణుని పట్టపుదేవి సుగుణాల దేవి అయినటువంటి రుక్మిణీదేవి క్రీగంటితో ఆ కుమారుణ్ణి రూపురేఖలను ఆ కుమారుని చూడగానే పాలిండ్లు ఆనందిస్తూ ఉంటే తల్లిగదు రుక్మిణీదేవి దైన్య సంభ్రమాలతో చెలికెత్తతో ఇలా అన్నది, ఎంత బాగున్నాడు, ఎంత విశేషం. చిన్నప్పుడు వెళ్ళిపోయినాడు అతను, ఇంకా గుర్తించడానికి గుర్తులు తెలియటం లేదు సరిగ్గా, ఇతనేనా కాదా, ఇతనేనా కాదా. ఎందుకని పుట్టగానేనే ఈ బాలుడు శత్రువని శంబరుడు తీసుకొని వెళ్ళి సముద్రంలో పడేశాడు. ఇప్పుడు అక్కడ ఎక్కడో పెద్దయినాడు, మాయావతి పెంచింది రహస్యంగా వేరొక చోట. చెలి పద్మనేత్రుడు రుక్మిణీదేవి అంటుంది, చంద్రముఖుడు సింహమధ్యముడు అయినటువంటి ఈ సుకుమారుడు ఇక్కడకు ఎక్కడను వేంచేశాడు? ఈ బాలుడు కన్నటువంటి భాగ్యవతి పూర్వజన్మలో ఎన్ని నోములు నోచుకున్నదో, ఏ కాంతుడు ఏ కాంతామణి యందు ఈ కాంతుని కన్నారో కదా. ఎవరీ అబ్బాయి, ఎంత బాగున్నాడు. ఇలాంటి అబ్బాయిని కనాలి అంటే ఆ తల్లి ఎన్ని నోములు నోచి ఉంటుంది, ఎన్ని తపస్సు చేసి ఉంటుంది.
ఏ కాంతుడు కాంతామణికి ఈ కాంతుడు పుట్టాడు, ఈ మన్మథుడు లాంటి అందగాడు పుట్టాడు. ఆహా, ఈ కంజేక్షణుండు ఈ కుమార తిలకుండు ఇందు బింబాననుండు కంఠీరవ మధ్యముండు ఇక్కడికే నేడెందుకు ఏ తెంచెను. ఇక్కడికి ఎందుకు వచ్చాడు? ఎంత బాగున్నాడు, ఎంత బాగున్నాడు. ఓ చెలి, నా తొలిచూలు బాలకుని స్నానం చేయించి పురిటి మంచంపై పరుండబెట్టి చన్నిచ్చి నిద్రించేటువంటి సమయంలో ఏ పాపాత్ములు నా పుత్రుని చనుబాలు నా చనుబావులకు దూరం చేసి ఏ విధంగా దొంగిలించుకుని వెళ్ళారో, ఆ పిల్లవాడు ఏ చల్లని తల్లి రక్షించిందో ఆ వాడేనా ఈ అబ్బాయి? నేను చక్కగా స్నానం చేయించి అలంకరించి నా చనుబాలు ఇద్దాము అని నేను ఆ ఉయ్యాల్లో పడుకోబెట్టి అలా ఉండి నేను చనుబాలు ఇద్దామని సర్దుకునేటప్పటికీ ఈ బాలకుడు ఎవడికో తీసుకుపోయినాడు. నా చనుబాలుకి దూరం చేశాడు, నా బిడ్డకు దూరం చేశాడు. ఆ దూరం చేసినటువంటి నా బిడ్డ ఎవరు పెంచుతున్నారు, ఎక్కడ ఉన్నాడో, ఏ తల్లి పెంచిందో రక్షించిందో అనుకుంటున్నది రుక్మిణీదేవి. నా కొడుకు నా పొత్తుల నుండి దూరమైన నాటి నుంచి ఏ వార్తా తెలియటం లేదు, ఎక్కడ ఉన్నాడో తెలియలేదు. ఇతను సముద్రంలో పడిపోయి చేపలో పడినట్టు, చేప మింగినట్టు తెలియదు, అప్పటి నుంచి తెలియదు ఎక్కడ ఉన్నాడు, ఏమీ తెలియదు. ఆ నా బాలుడు ఏ విధంగా ఎక్కడ జీవిస్తున్నాడో కదా, ఎక్కడ ఉన్నాడో కదా అనుకుంటున్నది. ఇప్పటిదాకా ఆ బాలుడు గనక బ్రతికి ఉంటే వయోరూప రేఖ విలాసాలను అనుసరించి ఈ యువకుడే నా పుత్రుడై ఉంటాడు. ఇప్పటివరకు కనుక జీవించి ఉంటే ఇంతే వయసు ఉంటుంది, ఇలాగే ఉంటాడు నా కుమారుడు. కొంచెం పెద్దయినాక మార్పులు వస్తాయి, అయినా సరే ఆమె అంటుకుంటున్నది, పుత్రుని యొక్క వాత్సల్యం నాలో కలుగుతున్నది, నా పుత్రుల్లాగానే ఉన్నాడే, ఎక్కడో ఇదే ఇతనే గనక ఇదే వయసు ఉంటే నా పుత్రుడే ఈ వయస్సులో ఉన్నట్టుంటుంది. ఆనాటి ఈ బాలకుని, ఆనాటి ఈ బాలుడికి ఈ రూపం, ఈ రంగు, ఈ నవ్వు, ఈ చూపులు, ఈ కంఠస్వరం, ఈ గాంభీర్యం, ఈ కాంతి ఇలాగే ఉండేవాడు మా అబ్బాయి. నా బిడ్డ గనక నాకు దూరం కాకుండా ఉన్నట్లయితే ఇప్పుడు ఈ అబ్బాయి ఎలా ఉన్నాడు, ఈ చిన్నవాడు ఎలా ఉన్నాడు, మంచి రూపంతో, రంగుతో, చూపులతో, కంఠస్వరం ఇతనిది ఎలా ఉన్నదో అలాగే ఉండేవాడు. ఇతడు నా పుత్రుడే కావచ్చునేమో బాబు.
కాకపోతే నా పతి అయినటువంటి శ్రీకృష్ణుని పోలికలు ఇతనిలో ఎందుకుంటాయి? మొదట్లో ఇతను చూడగానే అనుకున్నారు శ్రీకృష్ణుడు వచ్చాడు, శ్రీకృష్ణుడు వచ్చాడు అనుకున్నారు ఆ రూపం అంతా చూసి. కానీ దగ్గరకు వస్తే కొంచెం ఆయనకి ఈయనకి తేడా కనబడుతోంది. కానీ పోలికలన్నీ కృష్ణుడివే. రుక్మిణీదేవి అనుకుంటున్నది, నా కుమారుడు కాకపోతే శ్రీకృష్ణుడి లాగానే అలాంటి పోలికలు దేనికుంటాయి? ఇతనిపై నాకెందుకో అభిమానం పోస్తున్నది, తల్లి ప్రేమ పొంగుతున్నది, ఇతడు నా కుమారుడేమో అనేటువంటి భావన నాలో కలుగుతున్నది. ఆనందంతో నా హృదయం పొంగిపోతోంది. ఇతనిని దగ్గరికి తీసుకోవాలని, బాబూ ఆప్యాయతగా పలకరించాలని ఎందుకో నా మనస్సు ఉర్రూతలూగుతున్నది. నా ఎడమ భుజం అదురుతున్నది. కళ్ళ నుండి ఆనంద అశ్రువులు రాలుతూ ఉన్నాయి ఆ బిడ్డను చూస్తూ ఉంటే. పోయినటువంటి దూరమైనటువంటి నా బిడ్డను మరల కలుసుకున్నట్టు అనిపిస్తోంది. నా బిడ్డను దగ్గరకు తీసుకున్నప్పుడు ఎలాంటి ప్రేమ తల్లికి కలుగుతుందో అలాంటి ప్రేమ, ఆనందం ఈనాడు నా కంటికి కనపడుతున్నది. పాలిండ్లలో నుంచి కొడుకును చూడగానే తల్లికి అలా పాలు అలా జారుతూ ఉంటాయి పాలిండ్లు. అలాగే నా పాలిండ్లలో నుంచి పాలు జారుతూ ఉన్నాయి. ఏమి మేలు జరుగుతున్నదో, ఇతడు నా కుమారుడై అయి ఉంటాడేమో. నా మనస్సు ముందు వెనుకలు ఊగుతూ ఉన్నది. ఇలా రుక్మిణీదేవి వితత్కరించుకుంటుంటే ఇతడు నా కుమారుడే అని చెప్పబోతోంది. కానీ అతడు నా కుమారుడు కాకపోతే సమయం చిక్కిందని నా సవతులు నన్ను గేలి చేస్తారు, అవహేళన చేస్తారు. ఇతడు నా కుమారుడైన దగ్గరికి వెళ్ళి బాబు అన్నామనుకో, నా సవతులందరూ అవహేళన చెయ్యవచ్చు. సందేహం కలిగింది. ఈ విధంగా రుక్మిణీదేవి ఆలోచిస్తూ ఉంటే అంతఃపురంలో కావలి వారి వలన విషయం తెలుసుకొని కృష్ణుడు దేవకీ వసుదేవులను తీసుకొని అక్కడికి వచ్చాడు. ఒక అబ్బాయి వచ్చాడని తెలిసింది. శ్రీకృష్ణుడు తన వాళ్ళ అమ్మా నాన్నను తీసుకొని వచ్చాడు. సర్వజ్ఞుడైనను ఏమీ మాట్లాడకుండా మౌనంగా వహించాడు పరమాత్మ. అన్నీ తెలుసు ఆయనకి ఇవన్నీ. తన కొడుకు ఎక్కడికి వెళ్ళాడో తెలుసు, ఏం జరిగిందో తెలుసు. సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. వివరించవలసిన అవసరం ఏమున్నది? కానీ మౌనం వహించాడు ఆయన. అప్పుడు నారద మునీంద్రుడు వచ్చాడు. వచ్చి శంబరుడు ఈ బాలుని అపహరించుకొని పోయినప్పటి నుంచి కథ మొత్తం వివరించాడు నారదుడు. అమ్మా రుక్మిణీదేవి, ఇతడు నీ కుమారుడే.
బాల్యంలో అలా పడుకోబెట్టినప్పుడు, పని మీద నీ ఉన్నప్పుడు శంబరుడు ఈ డింభకుణ్ణి చిన్నవాణ్ణి తీసుకొని వెళ్ళిపోయి సముద్రంలో పడవేశాడు. సముద్రంలో ఒక చేప మింగింది. ఆ చేపను జారలబట్టుకొని అప్పగించారు. ఆ బాలుడు ఇలా పెరిగాడు. మాయావతి ఇలా చెప్పాడు విషయం మొత్తం. అపహరింపబడినటువంటి ఈ బాలుడు ఎన్ని ఏళ్ళో, ఎన్ని ఏళ్లకో, ఎన్ని సంవత్సరాలకో మళ్ళీ చూడగలిగాం. మరణించిన బాలుడు తిరిగి రావడం ఏమిటండి? చేపలో మింగినటువంటి, అసలు సముద్రంలో పడితే బతకూడదు, చేప మింగితే ఇంకేమిటి, దాంట్లో బ్రతకడం ఏమిటి? ఆశ్చర్యం కలిగింది. ఈ బాలుడు తిరిగి చూడడం, ఈ బాలుడు ఇన్ని విశేషములతో తిరిగి చూడడం మా పూర్వజన్మ సుకృత ఫల విశేషం, మా తపస్సు యొక్క ఫలం అనుకున్నది. ఇలా అనుకుంటూ అంతఃపుర కాంతలు, దేవకీదేవులు, బలరామకృష్ణులు రతీ ప్రద్యుమ్నులను మంచి మంచి వస్త్రాభరణాలతో సత్కరించి సంతోషించారు, ఆనందింపచేశారు. రుక్మిణీదేవి తన పుత్రుణ్ణి కౌగులించుకొని ఆనందంతో పొంగిపోయింది. ఈనాటికి తన కొడుకును చూచుకున్నది రుక్మిణీదేవి. అన్నా నా చన్ను బాపి నిన్ను దనుజుండంభోది విధిన్వైచనే, ఎన్నే వర్షములయ్యే బాపి సుతాగా, ఎన్నే వర్షములయ్యే బాసి సుతా, నీవీ రీతి జీవించి ఏ సన్నాహంబున శత్రుగెల్చితివో ఆశ్చర్యంబు సంధిల్లెడిన్ నన్నున్ కాంచితిని నిన్నున్ కాంచితిని నిన్నున్ కాంచితిని ఇంతకాలమునకున్ నే ధన్యత్వంబునన్ చెందితిన్. నేను ధన్యతన్ చెందితిన్ నిన్ను చూచి బాబు. రాక్షసుడు నిన్ను నా బారి నుండి వేరు చేసి సముద్రంలో పడేస్తే ఎన్నో సంవత్సరాలైంది. కుమారా, ఎలా బ్రతికావు, బయటపడ్డావు, పెరిగావు, శక్తులు నేర్చుకున్నావు, రాక్షసుణ్ణి వధించావు. శంబరుడు ఆశ్చర్యంగా ఉన్నది. అసలు ఈ చెబుతూ ఉంటేనే ఆశ్చర్యం. ఇంతకాలానికి మళ్ళీ నిన్ను చూచేటువంటి అదృష్టం కలిగింది, నేను ధన్యురాలనైనాను. అన్నా నా చన్నుబాపి, నా పాలు ఇస్తూ ఉంటే ఇద్దామనుకున్న సమయంలో నాకు దూరం అయిపోయినావు. నిన్ను దన్నుజుండు అంబోనిధిన్ వైచనే, సముద్రంలో పడేశాడా నాయన. ఎన్నే వర్షములయ్యే బాసి సుత, ఎన్ని సంవత్సరాలైందిరా కుమారా నిన్ను చూచి.
నీవే రీతి జీవించితి, ఎలా జీవించావు, ఆశ్చర్యం, ఎలా పెద్దవాడివైనావు. ఏ సన్నాహంబున్న శత్రు గెల్చితివో, పెద్దై ఎలా విద్యలు నేర్చుకుని శత్రువుని ఎలా జయించావో, ఆశ్చర్యం ఆశ్చర్యంబు సంధిల్లెడిన్, ఆశ్చర్యం కలుగుతున్నది. నిన్నుగాంచితిన్ ఇంతకాలమునకున్, ఈనాటికి నేను నిన్ను చూచాను. నే ధన్యతన్ చెందితిన్, నేను ధన్యురాలనైనాను. ఇలా పలుకుతూ రుక్మిణీదేవి తన కుమారుని చూచి ఆనందించింది. కోడలి సద్గుణాలను స్తుతించింది. ద్వారకానగర వాసులందరూ ఈ వార్త విని ఎంతో సంతోషించారు. రతీదేవిలా చేయటం, రతీదేవి ప్రద్యుమ్నుడు అంటే రతీదేవి మన్మధుడే, ఈమె మాయావతి కాదు, ఈమె రతీదేవి. ప్రద్యుమ్నుడెవరు? మన్మధుడు. వీళ్ళిద్దరు శ్రీకృష్ణుడి పుత్రుడైనటువంటి ప్రద్యుమ్నుని గాంచి, ప్రద్యుమ్నుని యొక్క తల్లులందరూ శ్రీకృష్ణుని గాంచినట్లే భావించి కరిగిపోయినారు. పరమాత్మ ప్రద్యుమ్నుడు ఎలా ఉంటాడు అంటే పరమాత్మలాగానే ఉంటాడు. ఇక పరకాంతలు ఈ మన్మధుని చూచి మోహించడంలో ప్రత్యేక విశేషమేమున్నది? అందరూ ఆనందించారు. శుకయోగీంద్రుడు పరీక్షిత్ మహారాజుకు చెబుతున్నాడు, వింటున్నావా ప్రద్యుమ్నుని యొక్క దివ్యకథ? ఇక అనగానే సత్రాజిత్తు, ఓ రాజా ఇంకొక కథ చెబుతాను విను. సత్రాజిత్తు శ్రీకృష్ణునికి అపకారం చేశాడు. తరువాత పశ్చాత్తాపపడ్డాడు. శమంతకమణిని తన పుత్రిక మణిని మైత్రీభావంతో సమర్పించాడు అన్నాడు శుకయోగీంద్రుడు. పరీక్షిన్ మహారాజా విను, ఇంకొక అద్భుతమైనటువంటి కథ చెబుతాను నీకు. సత్రాజిత్తు అని పేరు కలిగినటువంటి ఒక రాజు శ్రీకృష్ణుని పట్ల అపచారం చేశాడు. తర్వాత పశ్చాత్తాపపడ్డాడు. శమంతకమణిని తన కుమార్తె అయినటువంటి తన పుత్రికా మణిని, తన కుమార్తె అయినటువంటి సత్యభామ పుత్రికా మణిని మైత్రీభావంతో సమర్పించాడు. తన పుత్రిక అయిన సత్యభామని. ఇక సత్యభామ కథ ఇది అని చెప్పగానే శుకయోగీంద్రుడు పలకగానే పరీక్షిన్ మహారాజు అంటున్నాడు, ఏమిటి, సత్రాజిత్తు తప్పు చేశాడా? శ్రీకృష్ణునికి అపచారం చేశాడా? పశ్చాత్తాపపడ్డాడా? శమంతకమణి ఏమిటి, తన కుమార్తెనివ్వటమేమిటి? ఏమిటి స్వామి? శౌరి ఏమి శౌరికి శౌరికి ఏమి తప్పు సత్రాజితుడు చేసే?
శౌరికి ఏమి తప్పు సత్రాజితుడు చేసే, కూతున్ మణిన్ ఏల కోరి ఇచ్చే, అతనికెట్లు గలిగే ఆశమంతకమణి విప్రవర్య నాకు విస్తరించు. మునీంద్ర, సత్రాజిత్తు శ్రీకృష్ణుని పట్ల ఏం అపరాధం చేశాడు? అపరాధం చేశాడు అన్నారు కదా, ఏం అపరాధం చేశాడు? ఆయన దగ్గర శమంతకమణి అని చెప్పారు ఇందాక. శమంతకమణిని ఎలా పొందాడు? తన కుమారీమణిని ఎందుకని కోరి కోరి శ్రీకృష్ణుడికి ఇచ్చాడు? సత్రాజిత్తుకు ఆ శమంతకమణి ఎలా లభించింది? లభించినటువంటి శమంతకమణిని తన కుమార్తెను కోరి కోరి ఆ పరమాత్మకు ఎందుకు ఇచ్చాడు? ఈ విషయాలన్నీ నాకు తెలియపరచవలసిందే అన్నాడు పరీక్షిన్ మహారాజు. అప్పుడు సుఖయోగీంద్రుడు పలుకుతున్నాడు. సుఖయోగీంద్రుట్లనియే, సత్రాజిత్తు సూర్యునకు భక్తుండై చెలిమిసేయ అతని వలన సంతసించి సూర్యుని యొక్క భక్తితో ఆరాధించాడు సత్రాజిత్తు. సూర్యోపాసకుడు. సూర్యోపాసన చాలామంది చేశారు. సూర్యోపాసన వల్లనే శమంతకమణి వచ్చింది. సూర్యోపాసన వల్లనే రాముడు రావణాసురుని జయించగలిగాడు, ఆదిత్య హృదయం. ఈ సూర్యోపాసన చాలా గొప్పది, సౌరం అంటారు. సత్రాజిత్తు సూర్యోపాసన చేసి రోజు భగవంతుని ఆరాధించి ఆ సూర్యుని వలన భక్తితో ఆరాధిస్తే సూర్యుడు అతని భక్తికి సంతోషించి శమంతకము అని పేరు కలిగినటువంటి ఒక మణిని ఇచ్చాడు. శమంతకమణి ఎర్రగా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ మణిని కంఠంలో ధరించి సత్రాజిత్తు సూర్యుడిలా వెలిగిపోతూ ద్వారకా నగరానికి వచ్చాడు. మణిని వరం పొందాడు. ఆ మణి మెళ్ళో పెట్టుకున్నాడు. ఆ మణి కాంతులు బ్రహ్మాండంగా ఉన్నాయి. మణిని ధరించి ద్వారకా నగరానికి వచ్చాడు. మనం కూడా కొత్త కొత్త ఆభరణాలు పెట్టుకొని కొత్త చోటుకు వెళ్ళినట్లు. ద్వారకా నగర వాసులు మనిషి కనబడటల్లా, దేనికని? మణికాంతి వలన. సత్రాజిత్తు మెడలో ధరించినటువంటి మిరుమిట్లు, కన్నులు మిరుమిట్లు గొలిపేటువంటి ఆ దివ్యమైనటువంటి కాంతి సూర్యకాంతిలా ఉంది. సూర్యవరంతో వచ్చింది కదా మణి, శమంతకమణి. సూర్యుని కాంతిలా ఉంది. సత్రాజిత్తు కనపడటల్లా ఏమిటి ఈ కాంతి అద్భుతంగా ఉన్నదే అనుకుని వాళ్ళకు అర్థం కాక ద్వారకాపుర వాసులకి శ్రీకృష్ణ భగవాన్ దగ్గరికి వెళ్ళి నమస్కరించారు. స్వామి, ఒక వింత మహానుభావుణ్ణి చూశాం, చాలా గొప్పవాడు. శ్రీకృష్ణుడి కంటే గొప్పవాడుగా చెబుతున్నారు వాళ్ళు, చాలా గొప్పవాడు. శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి నమస్కరించారు. నారాయణ దామోదర నీరజదళ నేత్ర చక్రీ నిఖిలేశ గదాధారణ గోవింద నమస్కారము యదుపుత్ర నిత్య కళ్యాణ నిధి గోవింద మాధవ దామోదరా. ద్వారకాపుర వాసులందరూ పరమాత్మని కీర్తిస్తున్నారు. గోవింద మాధవ దామోదరా హరికేశవ మాధవ నారాయణ గోవింద మాధవ దామోదరా గోవింద నారాయణ గో దామోదర నారాయణ దామోదర నీరజదళ నేత్ర చక్రీ నిఖిలేశ గదాధారణ గోవింద నమస్కారము యదుపుత్ర నిత్య కళ్యాణ నిధి. నారాయణ దామోదర పుండరీకాక్ష చక్రాయుధ సర్వేశ్వర గదాధారి గోవింద యదునందన కళ్యాణప్రదా నీకు నమస్కారం. నమస్కరించారు. ద్వారకాపుర వాసులందరూ కూడా ఆశ్చర్యంతో శమంతకము అని పేరు కలిగినటువంటి మణిని ధరించి వస్తున్నటువంటి సత్రాజిత్తును చూచి ఆశ్చర్యం కలిగి, ఎవరో ఈ అంటే ఆ శమంతకమణి యొక్క కాంతి వలన సత్రాజిత్తు కనబడడం లేదు, కానీ ఎవరో ఒకరు ధరించారు. ఎవరా మహానుభావుడు? సూర్యప్రభా భాసితుడై వెలుగొందుతున్నటువంటి మహోన్నతమైనటువంటి మూర్తిని ద్వారకానగరం వైపు వస్తూ ఉంటే చూచి ద్వారకా ప్రజలందరూ పరమాత్మను విన్నవించుకోవడానికి వెళ్ళారు. ఎవరు అని అడగడానికి. పరమాత్మ ఇక్కడ ఉండగా అంత తేజస్సుతో ఎవరున్నారు వాళ్ళకి తెలియలేదు కదా. పరమాత్మ అడుగుదామని వచ్చారు. అలాంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి మనోహరమైనటువంటి శమంతకోపాఖ్యానం, దీనిని సత్యభామా కళ్యాణం, సమస్త పుణ్యం వినాయక చవితి నాడు కూడా వినేటువంటి కథ ఇదే. విని రేపు ఇదే కథను విని అందరూ తరించవలసిందిగా కోరుతున్నాం.
Bhagavatham శ్రీ Bhagavatham.